STP ఏర్పాటులో ఇండ్లు కోల్పోతున్న వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి పట్టాలు ఇస్తామని రామగుండం ఎమ్మెల్యే హామీ ఇవ్వగా సిపిఎం జిల్లా కమిటీ కృతజ్ఞతలు తెలపడం జరిగింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక గంగనగర్లో STP నిర్మాణంలో నూట ఇరవై ఆరు మంది ఇండ్లు కోల్పోతున్నందున వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి పట్టాలు ఇవ్వాలని కోరుతూ సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ STP నిర్మాణం కింద నూట ఇరవై ఆరు ఇండ్లు కోల్పోయిన వారికి మరో చోట ఇంటి స్థలాలు ఇచ్చే విషయంలో ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. తాను గతంలో ఇచ్చిన హామీ ప్రకారం సెప్టెంబర్ మొదటి వారంలో ఇల్లు కోల్పోయిన వారందరికీ మరొక చోట లేఅవుట్ లాగా చేసి ఇంటి పట్టాలు ఇస్తానని, వాటికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఈ నగర అభివృద్ధి కొరకి చాలా బీదరకం బీద రంగంలో ఉన్న ఇల్లు కట్టుకోవాలని ఒక సంకల్పంతో మీరు అక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దాని మీద ప్రయత్నం చేస్తూ అక్కడ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అభివృద్ధి జరుగుతుంది అనగానే ఒక్క మాట మాట్లాడకుండా మేము మీతో పాటు ఉన్నాం, మీ నగరం బాగుపడాలి, నగరం అభివృద్ధి చెందాలి, పది మందికి అన్నం పెట్టే ఊరుగా మారాలని ఒక సంకల్పంతో ఆడ ప్రభుత్వానికి సహకరిస్తూ ముందుకు వచ్చిన మీ అందరికి చేతులు జోడించి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే మాదిరిగా నేను మీకు మాట ఆ రోజు ఇచ్చిన, మనం ఎన్నికల్లో గెలవగానే ఇక్కడ మీ ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఇల్లు కట్టిస్తాం, పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి. కానీ ఈ రోజు మాటిస్తున్నా, ఎవరైతే అర్హులున్న వారు ఉన్నారో, ఎవరైతే నష్టపోయిన వారు ఉన్నారో, నిజాయితీగా ఇల్లు లేని వారు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తమ్ముడికి చెప్తున్నా, తనంటే కొంచెం గౌరవం మా సోదరి మహేశ్వరి గారు, యాకన్న గారు ఇక్కడ లేరు, వారికి మాటిస్తున్నా నేను, మీ అందరికి కూడా మాటిస్తున్నా, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా వారం మొదటి వారంలో మీ అందరికి ఇండ్ల పట్టాలతో పాటు బ్రహ్మాండమైనటువంటి మీరు ఊహించినటువంటి మీ ఊహించనుకున్నటువంటి విధంగా అన్ని ఏర్పాట్లతో భవిష్యత్తులో యూజీడీ డ్రైనేజీలు, లైట్లు, రోడ్లతో సహా మీ అందరికీ ముందుగా మనిషికి ప్రభుత్వ పరంగా ఎంత ఎన్ని పట్టా ఎన్ని గజాలు ఇవ్వగలుగుతామో ఆ లెక్కన మీ అందరికీ మీ కుటుంబ సభ్యుడు, మీ అన్ననో, మీ తమ్ముడో, మీ బిడ్డగా మీ రాష్ట్రానికి మీకు ఇస్తారని చెప్పి మాటిస్తున్నాను.
ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు బాధపడవద్దు. మీరు చేసినటువంటి సహకారానికి మరొకసారి చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తున్నా. మీకున్నటువంటి జ్ఞానం, మీకున్నటువంటి సహకారం, మీరు ఆలోచన చేస్తున్న ఈ ప్రాంతం బాగుపడాలని మీరు మీ నాయకుడిగా ఉన్నటువంటి కుమారస్వామి, మహేశ్వరక్క, యాకన్న గారు కూడా ఈ నగరం బాగుపడాలి, నగరం అభివృద్ధి చెందాలి, కొత్త ఇల్లు రావాలి, కొత్త నగరంగా మారాలి, ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా నివసించి ఊరిని పెద్ద చేయాలన్న ఆలోచన మీలో ఉన్నందుకు మళ్ళొక్కసారి మీకు నమస్కారం చేస్తూ మీ భాషలో, మీ పార్టీలో లాల్ సలాం కూడా చెప్తాను. ఇప్పుడే రాజకీయాల్లో శాసనసభ్యుడిగా కొత్తగా ఇప్పుడిప్పుడే పుట్టిన బిడ్డగా ఒక మొదటి అడుగులేసే దశలో ఉన్నాం. త్వరలో ఇంకా అనేక మార్పులు జరుగుతాయి. ఈ మార్పులలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, ఇలా ఇంత పెద్ద బీదరకంలో ఉన్న వాళ్ళు, ఇళ్ల పట్టాల గురించి కొట్లాడే వాళ్ళు, ఈ నగర అభివృద్ధి కొరకి ఈ నగరంలో ప్రతి ఒక్కరు మంచినీళ్ళు తాగాలి, ఇక్కడ ఎస్టీపీలు కట్టాలి, కాబట్టి మేము త్యాగం చేయాలని చెప్పి మీరు ముందుకు వస్తామంటే ఓర్వలేక ఇలా నాయకుల మీద మీ మీద మాట్లాడుతున్న మాటలు ఎవ్వరు నమ్మవద్దమ్మా. రేపు మంచి జరిగిన తర్వాత ఏం మాట్లాడతారో అప్పుడు ఆ మాట్లాడే వాళ్ళకి జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా మీది అనే విషయాన్ని తెలియజేస్తాం.